గత ప్రభుత్వం రాష్ట్రంలో మైనింగ్ రంగాన్ని కుదేలయ్యేలా చేసి లీజుదారులు గగ్గోలు పెట్టేలా వ్యవహరిస్తే కూటమి ప్రభుత్వం ఈ రంగానికి పునరుత్తేజం తీసుకువచ్చేలా చర్యలు తీసుకుంటుంది. ఫలితంగా ఈ రంగంలో వరుసగా పెట్టుబడులు వస్తున్నాయి. ప్రకాశం, నెల్లూరు జిల్లాల పరిధిలోని జేఎస్డబ్ల్యూ సంస్థ ఏడు వేల కోట్ల రూపాయలతో ఈ ఏడాదికి ఇరవై మిలియన్ టన్నుల సామర్థ్యంతో ఇనుప ఖనిజ బెనిఫికేషన్ ప్లాంట్ ఏర్పాటుకు ముందుకు వచ్చింది. ఒంగోలుకు సమీపంలో ఏపీఎండీసీతో కలిసి సంయుక్తంగా పన్నెండు వందల యాభై కోట్లతో ఐదు మిలియన్ టన్నుల సామర్థ్యంతో ఇనుప ఖనిజ బెనిఫికేషన్ ప్లాంట్ ఏర్పాటు చేయనుంది. అనంతపురం జిల్లాలో ఐదు వందల కోట్ల రూపాయలతో ఇనుప ఖనిజ ప్రాజెక్టు చేపట్టేందుకు జేఎస్డబ్ల్యూ సిద్ధమైంది. మూడు బీచ్ శాండ్ బ్లాక్స్ ద్వారా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేలా ఏపీఎండీసీ సన్నాహాలు చేసింది. దాల్మియా సిమెంట్స్ ప్లాంట్ను రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలతో విస్తరణ, ఏపీఎండీసీ యాభై కోట్ల రూపాయలతో మంగపేటలో ముగ్గురాయి బెనిఫికేషన్ ప్లాంట్ ఏర్పాటు వంటివి చేపడుతోంది. మైనర్ మినరల్ పాలసీ రెండు వేల ఇరవై ఐదును తీసుకువచ్చి లీజుదారులకు ప్రాణం పోసింది. మేజర్ మినరల్ బ్లాకులకు వేలం ప్రక్రియ వేగవంతం చేసింది.